Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి రైతుకు కూడా మనకు ఈ rythu bharosa నిధులను అయితే విడుదల చేస్తాం. ఈ rythu bharosa డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు కూడా ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తాము, ఇక ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ కావాల్సి ఉంది, ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు పడవు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. చాలామంది ఏంటంటే ఈ rythu bharosa కోసం ఎదురు చూస్తున్నారు. ఈ rythu bharosa డబ్బులు ఇస్తారా ఇవ్వరా? ఇప్పటి వరకు ప్రభుత్వం చూస్తే మనకు ఇన్ని ఎకరాలకు డబ్బులు వేస్తామంటుంది, కానీ ఇక్కడ మనకు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి ఇంకా డబ్బులు జమ కాలేదు. కారణాలు ఏంటి, ఏ కారణాల చేత డబ్బులు పడలేదనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం క్లారిటీగా అయితే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. అలాగే డబ్బులు పడని వారికి కూడా ఇక్కడ అప్డేట్ అయితే ఉందన్నమాట. డబ్బులు పడని వారు ఏం చేస్తే డబ్బులు వస్తాయనే విషయాన్ని కూడా తెలియజేస్తాను. అలాగే ఈ నెల 24 నుంచి అంటే మరొక 4-5 రోజుల్లో మనకి యొక్క పిఎం కిసాన్కి సంబంధించి 19వ విడత డబ్బులు కూడా జమ కాబోతూ ఉన్నాయి. ఆ విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. ముందుగా మీరు షేర్ చేస్తే మరింత సమాచారాన్ని మీ బంధువులు స్నేహితులు కూడా తెలుసుకుంటారు. తప్పకుండా షేర్ చేయండి. అలాగే పక్కనే అంటే షేర్ చేసిన వెంటనే పక్కనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అని ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రైతులకు ఇచ్చినటువంటి మాట ప్రకారం నేను ఈ యొక్క rythu bharosa పథకాన్ని అమలు చేయడం జరిగింది. గత నెల 26వ తారీఖుని డబ్బులను అయితే వేశాను. ఇక అప్పటి నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఎవరికైనా సరే కొన్ని కారణాల వల్ల డబ్బులు రాకుండా ఉంటే మీరు వెంటనే ఇలా చేయాలని కూడా సూచించడం అనేది జరిగింది. ఇక ఏ విధంగా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కాకపోవడానికి కనుక కారణాలు చూస్తే ముందుగా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఎవరికి డబ్బులు జమ చేసింది, ఎన్ని ఎకరాలకు డబ్బులు జమ చేసింది అనే విషయాన్ని కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి ప్రస్తుతానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు 1 ఎకరం నుంచి 3 ఎకరాల వరకు కూడా డబ్బులను విడుదల చేశారు. అంటే గత నెల 26న దాదాపు 15-20 రోజుల నుంచి కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నా కూడా కేవలం ఇప్పటి వరకు కూడా 3 ఎకరాల వారికి మాత్రమే డబ్బులు పడ్డాయని కూడా తెలుస్తుంది రైతన్నలకు కూడా. ఇక తెలంగాణ ప్రభుత్వం అధికారులను వివరణ కోరగా కూడా ఇదే చెప్పడం జరిగింది. 3 ఎకరాల వారికి మాత్రమే ప్రస్తుతానికి డబ్బులు వేశాం. ఇక 4 ఎకరాల వారికి డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పటి వరకు కూడా 3 ఎకరాలకు మాత్రమే డబ్బులు పడ్డాయని కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక 3 ఎకరాల వారికి దాదాపు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున తీసుకుంటే 18,000 రూపాయలు ఇప్పటి వరకు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అయ్యాయని కూడా చెప్తూ ఉంది. ఇక ఈ 3 ఎకరాల వరకు కూడా విడుదల చేసినటువంటి డబ్బులు ఎవరికైనా జమ కాకుండా ఉంటే మీరు తప్పకుండా మీ ఏఈఓ గారిని సంప్రదించి మీరు కొన్ని కారణాలు ఏదైతే మీకు బ్యాంక్ అకౌంట్ తప్పుగా నమోదు అవడం వల్ల, లేకపోతే IFSC code అనేది మారిపోవడం వల్ల, ఈకేవైసీ అనేది చేసుకోకపోవడం వల్ల, NPCI link అనేది చేసుకోకపోవడం వల్ల, ఇలా అనేక కారణాలు ఉన్నాయన్నమాట. వీటిలో ఏ కారణము వల్ల మీకు డబ్బులు పడలేదో తెలుసుకుని ఆ కారణాన్ని కనుక మీరు క్లియర్ చేసుకుంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏదైతే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం rythu bharosa డబ్బులను తెలంగాణ ప్రభుత్వం విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా కరెక్షన్ అనేది చేయించుకోండి. ఇక ఈ విధంగా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉంటారో ఇప్పటి వరకు కూడా 3 ఎకరాల వారికి దాదాపు 2,000 కోట్ల రూపాయల వరకు కూడా జమ చేశామని తెలంగాణ ప్రభుత్వం చెబుతోంది. కాబట్టి మీరు ఒకసారి ఎవరైనా డబ్బులు పడకుండా ఉంటే మీరు ఒకసారి మీ ఏఈఓ గారిని కలిసి ఏ కారణం చేత మీకు డబ్బులు పడలేదనే విషయాన్ని మీరు తెలుసుకుని ఆ కారణానికి సంబంధించి మీరు అన్నీ కూడా కరెక్షన్ అనేది చేయించుకుంటే మీకు డబ్బులు అనేది చాలా రావడం చాలా ఈజీ అయిపోతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీరు ఈ విధంగా చేసుకుని యొక్క డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. దీనికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. అంటే ఎవరికి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే వచ్చేస్తాయని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. దాదాపు 6 ఎకరాల వరకు కూడా డబ్బులు జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ డబ్బులు అయితే రావడానికి సిద్ధంగా ఉన్నాయన్నమాట. రైతులు కూడా చాలామంది అన్నీ కూడా కరెక్షన్ చేసుకున్నారు. వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. చాలామంది రైతులకు ఇప్పటి వరకు కూడా మనకు డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక మిగిలినటువంటి రైతులకు కూడా మనకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులు తప్పకుండా వెంటనే ఇలా చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవాలని చెప్తూ ఉన్నారు. ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ చేసుకుని రైతులుంటే వెంటనే ఈకేవైసీ చేసుకోవాలని, అలాగే NPCI link అనేది ఎవరైనా చేసుకోకుండా ఉంటే NPCI link అనేది కూడా చేసుకోవాలని ఇక్కడ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందాలంటే మీరు ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. అప్పుడే మీకు అకౌంట్లోకి డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. చాలామంది చేస్తున్న తప్పు ఏంటంటే, చాలామంది ఏంటంటే మనకు ఈ యొక్క డబ్బులు వచ్చేస్తాయిలే మనం ఏముందిలే అని అనుకుంటూ ఉన్నారు. అలా కాదండి, మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు ఈకేవైసీ చేసుకోకపోతే. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే పలుసార్లు మీకు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ కూడా చేసుకోవాలని ఇక్కడ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. కాబట్టి ఈకేవైసీ అనేది మీరు తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. అలాగే బ్యాంక్ అకౌంట్కు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా వచ్చే నెల 31 వరకు కూడా ఈ rythu bharosa డబ్బులు జమ అవుతాయని, అప్పటి వరకు కూడా మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదని, మాకు డబ్బులు రాలేదని మీరు బాధపడాల్సిన పని లేదని కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. అంటే ఏదైతే మనకు ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఇలా పూర్తవుతుందో అప్పుడు కనుక మీకు డబ్బులు పడకపోతే మీరు ఒకసారి ఏఈఓ గారిని కలిసి చెక్ చేయించుకోవాలని కూడా చెప్పింది. నేను చెప్పినట్లు మీరు ఒకసారి ఇప్పటి వరకు 3 ఎకరాలకు డబ్బులు పడ్డాయండి, 18,000 రూపాయలు పడింది. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు డబ్బులు రాకుండా ఉంటే మీరు మళ్ళీ కూడా ఈ ఏఈఓ గారిని కలిసి ఎందుకు పడలేదని తెలుసుకుని దానికి సంబంధించిన పత్రాలు కనుక ఇస్తే మళ్ళీ కూడా మీకు ఆ డబ్బులు అనేది జమ అయిపోతుంది. మీరు డబ్బులు పడలేదని నిరాశగా ఉండొద్దు. కాబట్టి రైతులు ఒకసారి ఈ విధంగా చేసుకుని మీరు డబ్బులు రాలేదు, ఎందుకు రాలేదు అనేసి ఒకసారి కనుక్కోండి. అలాగే ఈ నెల 24 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం, ప్రధాని మోదీ గారు ఆయన ఏదైతే ప్రతి ఏడాది కూడా 3 విడతల్లో పీఎం కిసాన్ పథకం ద్వారా 6,000 రూపాయలను ఇస్తూ ఉంటారో, ఈ 3 విడతల్లో 6,000 రూపాయల్లో భాగంగా విడతకు 2,000 రూపాయలు చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలను అందించేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఆయన ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి అంటే విడతకు 2,000 రూపాయలు చొప్పున ఇప్పటి వరకు 18 విడతల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక 19వ విడత డబ్బులను అయితే విడుదల చేయాల్సింది. ఈ 19వ విడత డబ్బులను కూడా ఈ నెల 24 నుంచి కూడా విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి ఈ నెల 24 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతుకు కూడా డబ్బులు వస్తాయి, ఎవరికి ఇబ్బంది లేదు. కేంద్ర ప్రభుత్వం కూడా ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు ఇస్తుంది. కాబట్టి మీరు ఒకసారి గుర్తుపెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్కి సంబంధించి కూడా ఈకేవైసీ ఇంకా ఎవరైనా కంప్లీట్ చేయకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేసుకుంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయాన్ని ఎప్పటికప్పుడు మీరు పొందుతూ ఉండాలి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా నేను మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. కాబట్టి మీరు తప్పకుండా మన ఛానల్ని అయితే చూస్తూనే ఉండండి. ఇక ఛానల్ని చూడటమే కాకుండా వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.